సో లీడర్స్, ఈ వీడియోలో మనం మన క్లౌడ్ టెక్నోకి సంబంధించిన కొత్త UPDATES అయితే రావడం జరిగింది. ఆ అప్డేట్ గురించి ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. అయితే ఈ అప్డేట్లు విన్న తర్వాత నా ఒపీనియన్ కూడా మీతో లాస్ట్ లో షేర్ చేస్తాను. ఎనీహౌ, ఇక ఎటువంటి లేట్ చేయకుండా ఈ వీడియోని అయితే మనం స్టార్ట్ చేస్తాం. మీకు షార్ట్ అండ్ స్వీట్ లో UPDATES గురించి పిన్ టు పిన్ చెప్పుకుంటూ వచ్చేస్తాను. First of all first update వచ్చేసి మనం ఇంతకు ముందు ఏదైతే మన డాష్ బోర్డ్ లో చూసే వాళ్ళం, రెండు వ్యాలెట్లు ఉండేవి. ఒకటి ఫండ్ వ్యాలెట్ అండ్ రెండోది నార్మల్ మనకు వచ్చే డైలీ బైనరీ ఇన్కమ్ లో వచ్చే ఇన్కమ్ వ్యాలెట్. అయితే కంపెనీ ఇంకొక కొత్త వ్యాలెట్ అయితే తీసుకుని రావడం జరిగింది, అదే యాక్టివేషన్ వ్యాలెట్. సో ఈ యాక్టివేషన్ వ్యాలెట్ ఎందుకు తీసుకుని వచ్చారంటే, నార్మల్ గా మనం డిపాజిట్ చేయడానికి ఇప్పుడు ఆప్షన్ అయితే లేదు. అయితే కంపెనీ ఒక ఆప్షన్ తీసుకొని వచ్చింది, ఐఎన్ఆర్ లో మనం డిపాజిట్ అయితే చేయాల్సి ఉంది. ఐఎన్ఆర్ లో కూడా మనం అమౌంట్ అయితే డిపాజిట్ చేయాలి. సో ఇన్ని రోజులు ఉండేది, బట్ రీసెంట్ గా తీసేశారు, మరి అగైన్ యాడ్ చేయడం జరిగింది. ఐఎన్ఆర్ లో కూడా మనం ఫండ్ ని డిపాజిట్ చేయొచ్చు. ఆ డిపాజిట్ చేసిన ఫండ్ ఏదైతే ఉందో ఆ ఫండ్ మనకు యాక్టివేషన్ వ్యాలెట్ లో అయితే యాడ్ అవ్వడం జరుగుతుంది. సో ఇప్పుడు ఈ యాక్టివేషన్ వ్యాలెట్ లో ఏదైతే ఫండ్ యాడ్ అయి ఉంటుందో, ఈ యాక్టివేషన్ వ్యాలెట్ లో ఉండే ఫండ్ అండ్ ఫండ్ వ్యాలెట్ లో ఉండే ఫండ్ ఏదైతే మనకు లోన్ వచ్చిందో ఆ ఫండ్, సో మనం ఈ రెండు ఫండ్ లో మనం ఏదైనా ఐడిని యాక్టివేషన్ చేయడానికి ఉపయోగించుకోవచ్చు. అది ఎలాగంటే, ఒక ఐడి ఎంత పదహారు వందల రూపాయలు కాబట్టి ఈ ఫండ్ వ్యాలెట్ లో సగం అండ్ యాక్టివేషన్ వ్యాలెట్ లో సగం ఫండ్ ని తీసుకొని అయితే ఏ ఐడినైనా యాక్టివేషన్ చేస్తుంది. సో ఇది కొత్త సిస్టమ్ అయితే కంపెనీ తీసుకొని రావడం జరిగింది. దీనివల్ల కంపెనీకి ఎవరైతే ఇంకా రీపేమెంట్ చేయలేదో, సో ఆ రీపేమెంట్ కలెక్ట్ అవుతుందనే ఇంటెన్షన్ తోనే సో ఫిఫ్టీ పర్సెంట్ అందులో నుంచి and fifty percent new activation wallet లో నుంచి అయితే మనం యాక్టివేషన్ చేసుకోవడానికి ఉపయోగించుకోవచ్చు. సో ఇది కొత్త అప్డేట్ అయితే తీసుకుని రావడం జరిగింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ మంత్ మే ఫిఫ్టీన్త్ లోపలే మనకు కొన్ని కండిషన్స్ అయితే ఉన్నాయి. అవేంటంటే, మనకు ఎటువంటి లోన్ అమౌంట్ రాని ఈ మే ఫిఫ్టీన్త్ లోపల ఎవరైనా లోన్ అమౌంట్ కి ఎలిజిబుల్ అవ్వని అది మొత్తం ఫండ్ వ్యాలెట్ లోనే యాడ్ అవ్వడం జరుగుతుంది. ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసి మనం ఒక ఐడికి ఐఎన్ఆర్ విత్డ్రా అయితే కంపెనీ ఇస్తుంది అనేసి చెప్తూ ఉన్నారు. సో అది ఎలాగంటే, ఒక ఐడికి ఒక పాన్ కార్డ్ బేస్ పైన ఒక ఐడినే మీరు ఐఎన్ఆర్ విత్డ్రాల్కి అయితే పెట్టుకోవచ్చు. వేరే ఐడీలు కూడా పెట్టుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. వేరే ఐడీలు అయితే మనం యూఎస్డిటీలో అయితే విత్డ్రా పెట్టుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. సో ఇలాంటి ఆప్షన్ కూడా పెట్టారు. ఓన్లీ ఒక ఐడికి ఐఎన్ఆర్ విత్డ్రా పెట్టుకుంటాం, అది కూడా పాన్ కార్డ్ బేస్ పైన. అండ్ మిగిలిన ఐడీలు ఏవైతే ఉన్నాయో అవి మనకు యూఎస్డిటీలో అయితే అవ్వడం జరుగుతుంది. అంటే కొంతమంది సెవెన్ ఐడీస్ వేసుకున్నారు, కొంతమంది త్రీ ప్యాడ్ వేసుకున్నారు. సో అలాంటి వాళ్ళకనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఆఫ్టర్ ఫిఫ్టీన్ సో ఆఫ్టర్ ఫిఫ్టీన్ ఏదైతే ఉందో మనకు వచ్చే లోన్ అమౌంట్, సో ఇది అందరికి గుడ్ న్యూస్ అనేసి చెప్పొచ్చు. మనకు వచ్చే లోన్ అమౌంట్ ఏదైతే ఉందో ఆఫ్టర్ ఫిఫ్టీన్త్ అందరికి నార్మల్ వ్యాలెట్ లో అయితే యాడ్ అవ్వడం జరుగుతుంది. ఓకే, నార్మల్ వ్యాలెట్ అంటే మనం డైలీ ఏదైతే ఇన్కమ్ వచ్చేదో సో ఆ వ్యాలెట్ లో అయితే యాడ్ అవ్వడం జరుగుతుంది. After May fifteenth loan amount ని కూడా మనం విత్డ్రా చేయగలము. కొత్తగా వచ్చిన UPDATES అండ్ అగైన్ ఇంకొక అప్డేట్ అయితే రిపీట్ చేస్తాను. అదేంటంటే మే ఫిఫ్టీన్త్ తర్వాత సో మనం ఐఎన్ఆర్ లో కూడా విత్డ్రా చేయగలము. సో ఇది ఒక గుడ్ న్యూస్ అనేసి చెప్పొచ్చు. ఐఎన్ఆర్ లో విత్డ్రాలు స్టార్ట్ అవ్వబోతున్నాయి మే ఫిఫ్టీన్త్ తర్వాత. కానీ ఒక పాన్ కార్డ్ పైన ఒకే ఐడినే మనం ఐఎన్ఆర్ లో విత్డ్రా చేయగలము. మిగిలిన ఐడీలు మొత్తం యూఎస్డిటీ లోనే విత్డ్రా చేయడానికి ఆప్షన్ ఉంది. ఎనీహౌ ఇది ఒక గుడ్ న్యూస్ అనేసి చెప్పొచ్చు, ఒక గుడ్ మూవ్ అనేసి చెప్పొచ్చు. కంపెనీలో చాలా మంది రీపేమెంట్ చెయ్యట్లేదు అనేసి సో కంపెనీ చెబుతూ ఉంది. చాలా మంది లోన్ తీసుకున్నారు, ఆ లోన్ అమౌంట్ రీపేమెంట్ చేయట్లేదు, దానికి మాకు నష్టం రావడం జరుగుతూ ఉంది. ఇది మా తప్పు కాదు, సో ఎవరైతే రీపేమెంట్ చేయట్లేదో వాళ్ళ తప్పు అనేసి కంపెనీ చెబుతూ ఉంది. ఎనీహౌ కంపెనీ రీపేమెంట్ చేసుకోవడానికి, అది అమౌంట్ కలెక్ట్ చేసుకోవడానికి ఎలాంటి కండిషన్ తీసుకొని వచ్చామనేసి టాప్ లీడర్స్ కూడా నాకు చెప్పడం జరిగింది.